Paduta Teeyaga చల్లగా.
Dhamini మన ముందరికి వస్తుంది. ఆహ్వానించండి, ఆశీర్వదించండి మీ హర్షధ్వానాలతో.
పక్కాల నీలబాడి, పక్కాల నీలబాడి, గోలిచే ముచ్చట బాగా దెల్పగారదా. పక్కాల నీలబాడి గోలిచే ముచ్చట బాగా దెల్పగరాదా. పక్కాల నీలబాడి. చుక్కాల రాయుని చుక్కాల రాయుని కేరు మోముగాల సోదతి సీతమ్మ సౌమిత్రి రామునికి రూపకాల నీలబాడి గోలిచే ముచ్చట బాగా దిల్ పగరాదా. పక్కాల నీలబాడి. తనువూచే వందన మొనరించు చున్నారా, తనువూచే వందన మొనరించు చున్నారా, తనువూచే వందన మొనరించు చున్నారా. చనవున నామా కీర్తన సేయు చున్నారా, మనసున దలచిమై మనసున దలచి మై మరచి యున్నానురా నెనరుంచి త్యాగ రాజునికి హరిహరికి రూపకాల నీలబడి గోలిచే ముచ్చట బాగా నిల్పాగరాదా ఆ పక్కాల నీలబడి.
ఎంత బాగా పాడావు.
Thank you sir.
ఒక్కసారి ఎక్కడికో తీసుకువెళ్ళావు. నిజంగా రియల్లీ చాలా బాగా ఫీల్ అయ్యాను.
అద్భుతంగా పాడావు తల్లి, శుభం. God bless you. Chiranjeeva Sukhibhava.
Thank you sir. Thank you sir.
రెండవ విజేత Dhamini 85.75% మార్కులతోటి 1,00,000 రూపాయల చెక్కును ఈటీవీ జ్ఞాపికను దాసరి గారు అందజేస్తారు చిరంజీవికి.
పక్కాల నీలబాడి, పక్కాల నీలబాడి గోలిచే ముచ్చట.
Paduta Teeyaga చల్లగా.